నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, లలిత సహస్రనామాలు తప్పు లేకుండా చదవాలంటే ఎలా? రెగ్యులర్గా చదివే వాళ్ళకంటే స్పష్టత, క్లారిటీ ఉంటుంది, కానీ అప్పుడప్పుడే మొదలు పెట్టే వాళ్ళకి వాళ్ళకు కూడా ఉండదంటారు మీరు. అసలు అన్ని తప్పులే చదువుతున్నారంటారు. ఎలా?
ఎక్కువ మంది
ఎక్కువ మంది చదవాలా?
ఎక్కువ మంది తప్పులే చదువుతున్నారు.
ఎక్కువ మంది తప్పులే చదువుతున్నారు. మరి ఎలాగమ్మా తప్పులు లేకుండా చదవడం
కొత్తగా మొదలుపెట్టిన వాళ్లే సరిగ్గా నేర్చుకునే అవకాశం ఉంది.
అంతే అంటారా?
ముందరి నుంచి చదువుతున్న వాళ్ళు వంద సార్లు వాళ్ళని సరిచేసిన అవే తప్పులు చదువుతూ ఉంటారు. ఇలా తప్పులు చదవడానికి కారణం నేను చాలాసార్లు చెప్పాను. ఇంగ్లీషులో టైప్ చేసేటటువంటి తెలుగు టైపులు వచ్చిన తర్వాత డా దా రాయాలంటే డి టైప్ చేస్తారు. డి టైప్ చేస్తే అది డాకి దాకి రెండిటికి క్లారిటీ కోసం డిహెచ్ కొడతారు. డిహెచ్ కొట్టేటప్పటికి దానా ధానా అంచేత ధా వచ్చేస్తుంది.
ధా
అక్కర్లేని చోట్లంతా ధా వస్తుంది. తర్వాత అక్షరాలు ఎక్కడ విడదీయాలో ఎక్కడ కలపాలో తెలియదు. రాముని తోక వివరుండిట్లని ఏలాగా ఉంటాయి, అర్థాలు తప్పిపోతాయి. పైగా మీరు లలిత సహస్రం అన్నారు కదా, కాదు, లలితా రహస్యనామ సహస్రం. లలితా దీర్ఘం ఉంది, రహస్యనామ సహస్రం. అన్ని సహస్రాలు సహస్రనామాలు అయితే ఒక్క లలిత మాత్రమే రహస్యనామ సహస్రం. రహస్యంగా ఉంటుంది. రహస్యంగా ఉంటుందంటే బీరువాలో దాస్తారని కాదర్థం. అందులో అర్థం ఓ పట్టాన్ని ఎవరికి అర్థం కాదు. జాగ్రత్తగా గమనించుకోండి. మీరు అజాగ్రత్తగా కనుక చదివినట్టయితే పొరపాటు అర్థం వస్తుంది. అది చాలా శక్తివంతమైంది. శక్తివంతమైనటువంటి దానిని సరిగ్గా చదివితే ఎంత శక్తి కలుగుతుందో, పొరపాటుగా చదివితే అంత పొరపాటు వస్తుంది కదా. అందుచేత తప్పులు లేకుండా చదవడానికి ఏం చెయ్యాలి అంటే, ఇది బాగా వచ్చినటువంటి వారి దగ్గరికి వెళ్ళి ముఖత నేర్చుకోవలెను.
ఎస్,
అదే
ముందు నేర్చుకోవాలి.
నేర్చుకోవడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని మీరు చెప్పండి అని వాళ్ళు చెప్తూ ఉంటే వీళ్ళు తిరిగి అని అన్నది సరిగ్గా ఉందో లేదో వాళ్ళు ఒప్పుకునేదాకా సరి చేసుకుంటూ చేయాలి. చాలామందికి జ్ఞాపనకడం రాదు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అనలేక శ్రీ మహారాజ్ఞి అంటారు. రాజ్ఞి అంటే రా అగ్ని రా అగ్ని అని పిలిచినట్టే ఉంటుంది. అగ్నిని పిలుచుకుంటే ఏమవుతాయి మన కాపురాలు
మరి చిన్నవే కానీ ఎంత పొరపాటు కదమ్మా
కదా. మరి జాగ్రత్తగా ఉండాలి. ఉచ్చారణలో స్పష్టత లేకపోతే ఎటువంటి ప్రమాదం వస్తుందని ఒక ఉదాహరణ చెప్తా.
మా
చాలామంది సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవిస్తూ ఉంటారు.
ఎంత తప్పమ్మా అది. సుపుత్ర ప్రాప్తిరస్తు అనాలి. సుపుత్ర ప్రాప్తిరస్తు అంటే అర్థం ఏంటి? సుపుత్ర అప్రాప్తిరస్తు.
ఓ
అక్కడ దీర్ఘం పెడితే అర్థం పోయిందా? పోయింది కదా.
పోయింది.
మరి ఇప్పుడు ఏమైంది? వాళ్ళు అదృష్టవంతులై వాళ్ళకి నిజంగా దేవుడు అనుగ్రహిస్తే సుపుత్రుడు పుట్టక పుత్రిక పుడుతుంది. అదృష్టం. పుత్రుడే పుట్టాడు అనుకో, వాడు సుపుత్రుడు కాడు, కుపుత్రుడు అవుతాడు.
అంత పవర్ ఉంటుంది మాట ఉచ్చారణ.
పవర్ ఉందనే కదా ఆశీర్వచనం తీసుకుంటున్నా. నమ్ నీకు ఆశీర్వదిస్తే దానివల్ల ఫలితం ఉంటుంది అని నమ్మకం ఉంటే ఆశీర్వదించమంటున్నావా లేకపోతే అంటున్నామా?
అవునమ్మా, ఉంది.
ఉంది కదా, వాళ్ళ మాట జరుగుతుంది అని నమ్మకం కదా. వాళ్ళు చెడ్డ మాట మాట్లాడితే చెడే జరుగుతుంది, మంచి మాట మాట్లాడితే మంచే జరుగుతుంది.
అంతేగా, ఏదైనా నమ్మకంతోనేగా.
నమ్మకమే కాదు, అక్షరాలకు అంత శక్తి ఉంది. నమ్మకం అయితే సరిపోలేదమ్మా, అక్షరాలకు శక్తి ఉంది కదా.
అవును,
నేను మీతో రా అని పిలిచానమ్మా, వస్తారు. రా అన్నా ఎలా ఉంది?
అంటే కోపంతో పిలిచినట్టుగా ఉంది కదమ్మా.
అర్థం తేడా ఉందా?
ఎస్.
అర్థంలో తేడా లేదు. రమ్మ అంటే కమ్మనే అర్థం, కానీ రా అన్నదానికి రా అన్నదానికి రా అన్నదానికి భావనలో తేడా ఉంది. భావనా మాత్ర సంతుష్టాయై నమో నమః అనుంది అమ్మవారి నామం. భావనతో సంతృప్తి చెందే అమ్మవారి దగ్గర ఇలా రా అంటావా రా అంటావా ఆలోచించుకో. ఒక్క ఉచ్చారణలో స్పెల్లింగ్ మిస్టేక్ లేదు, ధ్వని మిస్టేక్ లేదు, ఓన్లీ ఇంటోనేషన్ అంటారు ఆంగ్లంలో, కాకువు అంటారు తెలుగులో. ఉచ్చారణ చేసేటప్పుడు మన మనోభావం ఆ అక్షరం మీద ఒత్తి పలుకుతుంది, ఒత్తి పలకడం అంటారు. దానివల్ల ఇంత తేడా వచ్చినప్పుడు అమ్మవారి అనుగ్రహం కోసం మనం ప్రార్థిస్తూ ఆవిడ్ని మనని అనుగ్రహించమని కోరాలా, ఆగ్రహించమని కోరాలా?
అనుగ్రహించమనే కోరాలి కదమ్మా.
మరి మనం అడిగేది ఆగ్రహించమని కదా కొన్ని నామాలు. నిజానికి ఆవిడ చాలా మంచిది గనక మనం తిట్టే తిట్లకి పెద్దగా కోపం తెచ్చుకోకుండా సత్ఫలితాలు ఇవ్వట్లేదు, అలాగే దుష్ఫలితాలు కూడా ఇవ్వట్లేదు. మేము ఇన్నిసార్లు పారాయణ చేశామండి, అమ్మో నేను రోజుకి పదిసార్లు లలిత పారాయణ చేస్తానండి, మీతో కూర్చుంటే ముప్పై నిమిషాలు పడుతోందండి ఒకసారి చదవడం, నేను ముప్పైలో ముప్పై నిమిషాల్లో మూడు సార్లు చదువుతానండి,
<laughs>
అబా కబా చదువుతానండి, అయినా నాకు ఫలితం ఉండట్లేదండి అంటారు. ఎట్లా ఉంటుందమ్మా? నేను ఇందాక చెప్పినట్టు ఒకదానికొకటి అడుగుతూ ఉంటే ఎందుకు వస్తుంది ఫలితం? అసలు మనం ఫలితం అడగాలి, మనం ఫలితం అడుగుతున్నాం. పాపం ఆవిడ ఫలితం ఇద్దామని కూర్చుంది, మనం అడిగింది ఫలితం అయింది, ఏది ఇవ్వాలో తెలియక ఆవిడ కన్ఫ్యూజ్ అయింది.
అంచేత దుష్ఫలితము లేదు, సత్ఫలితము లేదు.
కరెక్ట్. ఎప్పుడు చదవాలమ్మా? చదవటం నేర్చుకోవడం మొదలు పెట్టాము, నేర్చుకున్నాము. ఏ టైము లైక్ ఎలా చదివితే మంచిది?
ఏ టైం అంటే ఉదయం మంచిదమ్మ, ఎప్పుడైనా సరే దేనికైనా వీలైనంత వరకు భోజనానికి ముందు చదవడం ప్రధానమమ్మా.
ఎర్లీ మార్నింగ్స్.
ఏదైనా సరే ఆఖరికి మనం చదువుకునే పరీక్షలకు చదువుకునే చదువైనా భోజనానికి ముందు చదివితే గుర్తుంటుంది అని సైంటిస్టులు పరిశోధన చేసి చెప్పిన మాట. కనుక దీని ఫలితం కూడా మనకి ఎక్కువ ఉండాలి అంటే ఉదయం భోజనానికి ముందు కుదరలేదు, సాయంత్రం చక్కగా స్నానం చేసి కానీ లేకపోతే కాళ్ళు చేతులు కడుక్కుని కానీ శుచిగా కూర్చుని ఒక చోట కూర్చుని చదవాలి. నేను చాలామందికి చేసే విన్నపం ఏమిటంటే సోఫాల్లో కూర్చుని అలా చదువుతూ ఉంటారు, వద్దు.
దేవుడి గదిలోనే కూర్చోవాలంటారా?
దేవుడి దగ్గర కూర్చుని చదివితే మంచిది. లేదు పని చేసుకుంటూ చదవండి. పని చేసుకుంటే సోఫాలో కూర్చోరుగా. సాధారణంగా పని అంటే ఇది చదువుకునేటప్పుడు వంటింట్లోనో దేవుడి దగ్గర సర్దుకుంటూనో వంట చేసుకుంటూనో శుచిగా ఉండే చేస్తారు. అలాగే చెయ్యండి. సోఫాల్లో వద్దని ఎందుకు చెప్తానంటే రకరకాల పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు వచ్చి ఆ సోఫాల్లో కూర్చుని ఉంటారు. ఆ ఎనర్జీస్ ఉంటాయి అక్కడ. వాటిని ఫైట్ చేసుకుని మన పాజిటివ్ ఎనర్జీ రావాలంటే ఎందుకంత కష్టపడాలి?
ఎస్.
అంచేత మనం శుచిగా ఉండి శుచి అయిన ప్రదేశంలో చేసుకుందాం. కొంతమంది ఇప్పుడు అవధూతలు లాంటి స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అసలు శుచి ప్రదేశం లాంటివి ఉండదు, ఎందుకంటే వాళ్ళు భోజనాలే చేయరు. వారు స్నానం చేయకపోతే కూడా వాళ్ళ దగ్గర మంచి పరిమళం వస్తూ ఉంటుంది, ఈ మల్లెపూల వాసన వస్తూ ఉంటుంది. అటువంటి స్థాయికి వెళ్ళిన వాళ్ళకు పరిమితులు ఇలాంటి లెక్కలు లేవు, కానీ మనకి ఇంకా అన్నీ ఉన్నాయి కదా. అంచేత మనం కొంచెం జాగ్రత్తగానే చదువుకోవాలి.
చదువుకోవాలి. మా రహస్యనామం అన్నారు కదా, చాలా ప్రత్యేకతని చాలా పెద్ద పీటను వేశారు కదా, మరి ఎలాంటి ఫలితం వస్తుందంటారు?
రహస్యము అంటే ఇక్కడ దాచిపెట్టారని కాదు, కానీ మీకు అర్థం కాదు అని అర్థం. ప్రతి నామానికి నిఘంటు ప్రకారం ఉండే అర్థం ఒకటి ఉంది. అయిన తర్వాత వ్యక్తి తాను ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఏం చెయ్యాలి అనేటటువంటి ఒక డైరెక్షన్ ఉంది అందులో, ప్రతి నామంలోనూ ఉంటుంది. రెండు, కుటుంబ సంబంధాలు ఎట్లా ఉండాలని చెప్పే అర్థం ఒకటి ఉంది. కుటుంబంతో ఎలా ప్రవర్తించాలి మనం. మూడు, సమాజంలో ఎలా ఉండాలని చెప్పేది ఒకటి ఉంది. కొన్ని పర్యావరణానికి సంబంధించిన, ఖగోళ శాస్త్రానికి సంబంధించినవి ఉంటాయి. ఇవి కాక ప్రత్యేకమైనటువంటి సైన్స్కి సంబంధించిన నామాలు కొన్ని వరుసగా ఉన్నాయి ఇందులో.
ఆ నామాల క్రమం గనక తీసుకున్నట్టయితే మనకి ఒక ఈనాటి మోడర్న్ సైన్స్ తాలూకు రూట్స్ మనకి అక్కడ కనపడతాయి. ఉదాహరణకి వజ్రేశ్వరి వామదేవి అనే నామం దగ్గర నుంచి సర్వౌదన ప్రీత చిత్తాయ కిన్యంబ స్వరూపిణి అని చెప్పే నామం దాకా ఉన్నవి పైకేమో చక్రాల గురించి చెప్పినట్టు ఉంటుంది. లోపల అర్థం ఏమిటి అంటే జాగ్రత్తగా గమనిస్తే మొదటి నెల గర్భస్థ శిశువు ఎలా ఉంటుంది, ఎలా ఎదుగుతుంది, దాని లక్షణాలు ఏమిటి, ఏ అవయవాలు ఏర్పడతాయి, అప్పుడు ఏ రకమైనటువంటి ధ్వనులు చేస్తే బిడ్డకి బాగుంటుంది, ఎటువంటి ఆహారం తీసుకుంటే తల్లికి మంచిది. అట్లా ఆరు నెలల వరకు బిడ్డ ఎదుగుదల, తల్లి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తినవలసిన ఆహారాలు, బిడ్డ ఎదుగుదలలో ఏ ఏ అవయవాలు ఎప్పుడు ఎలా ఏర్పడ్డాయి, ఈ వివరాలన్నీ ఉంటాయి. అది ప్రత్యేకమైన సైన్స్. అలాగే విద్యుత్ శక్తి గురించి సం సంబంధించినవి కొన్ని ఉన్నాయి, అయస్కాంత శక్తికి సంబంధించినవి కొన్ని ఉన్నాయి, ఖగోళ శాస్త్రానికి సంబంధించినవి కొన్ని ఉన్నాయి. ఇట్లా అనేక రకాలైనటువంటి శాస్త్రాలకు సంబంధించిన విశేషాల నామాలు ఉన్నాయి. ఇవన్నీ అందులో ఉన్నటువంటి రహస్యార్థాలు అని చెప్పారు. అందుకని జాగ్రత్తగా చదవాలి. ఎక్కడన్నా విడదీయటంలో కానీ, కలపడంలో కానీ, ఉచ్చారణలో కానీ తేడా వస్తే పొరపాటు అర్థం వస్తుంది. మనం ఈమెయిల్ పంపుతాం, స్పెల్లింగ్లో తేడా వస్తే నీ నీకు పంపిన ఈమెయిల్ నీకు అందుతుందా అమ్మా? పోనీ స్పెల్లింగ్ బాగానే రాశాను, డాటో హ్యాషో ఎక్స్క్లమేషను కామానో మిస్ చేశాను, నీకు వస్తుందా నా ఈమెయిల్?
మిస్ అయితే ఇప్పుడు రాదు
ఇక్కడి నుంచి ఇక్కడికే రాదే, ఇక్కడి నుంచి అక్కడెక్కడికో నేను పంపుతున్నది ఎట్లా పెడుతుందమ్మా?
మరి.
వెళ్ళాలి కదా.
ఎస్
నా విన్నపం, నా అభ్యర్థన వెళ్ళాలా? వెళ్ళాలి అంటే నేను కరెక్ట్ ఈమెయిల్ ఇవ్వాలి కదా. ఈమెయిల్ ఎలా ఉంది? ఇక్కడ అక్షరాల్లో ఉంది. మనం సిరి లాంటివి ఉన్నాయే, అలెక్సా లాంటివి, అవి వాయిస్తో ఉన్నాయి కదా.
వాయిస్. ఎస్
మీ అలెక్సా, నేను అలెక్సా అని పిలిస్తే పలకదు కదా, మీ గొంతునే గుర్తుపడుతుంది.
అవునమ్మా.
నా గొంతుని ఎందుకు గుర్తుపట్టదు? ఎవరు నేర్పారు దానికి? There is a science behind it.
Correct.
అటువంటి సైన్స్తో కూడుకుని స్తోత్రాలు మనకి తయారు చేసి మనం అడిగినటువంటి రిక్వెస్ట్ ఎక్కడికి వెళ్ళాలి అన్నది అందులో పెట్టారు. జాగ్రత్తగా సేమ్ మెయిల్ ఐడికి వెళ్ళేట్టు మనం చెప్పగలగాలి అంటే తప్పనిసరిగా సరిగ్గా ఉచ్చారణ చేయాలి.
ఎస్
దీనికోసం నేను ప్రస్తుతం ఏమో నాకు తెలియదు కానీ ట్వంటీ ఎయిట్ డేస్ ఇద్దరు విద్యార్థుల్ని కూర్చోబెట్టుకుని ప్రతి అక్షరం ఎట్లా ఉచ్చరించాలి, జ్ఞా ఎట్లా ఉచ్చరించాలి, స ష స ఎలా ఉచ్చరించాలి, చితిస్తత్పద లక్ష్యార్థ అన్న చోట దాన్ని ఏ రకంగా నేర్చుకుంటే ఒక్క సిలబుల్ కూడా మిస్ అవ్వకుండా అంటారు. ఎంతమంది అనగలరమ్మా?
అవునమ్మా.
చితిస్తత్పద లక్ష్యార్థ, దీన్ని పర్ఫెక్ట్గా ఎలా అనాలి? వక్త్ర లక్ష్మీ పరివాహ. చాలామంది వక్త్ర అనరు, వక్ర అనేసి వెళ్ళిపోతూ ఉంటారు, తా వినపడదు
వక్త్ర.
వక్త్ర. ఇప్పుడు వక్ఫ్ బోర్డు అని ఎంతమంది సరిగ్గా అనగలరు
అవునండి అమ్మా, కరెక్ట్ అందులో ఒక స్పీడ్తో ఒక రిథంతో వెళ్తూ ఉంటే
కదా? అలా అది దీన్ని ఎలా చదవాలి, ఎక్కడ దుష్టదూరా తర్వాత దురాచార సమయం ఎందుకు విడదీయకూడదు, ఇలాంటివన్నీ నేర్పిస్తూ ఇద్దరు విద్యార్థినులను కూర్చోబెట్టుకుని నేను అని వాళ్ళ చేత అనిపించి పై పైన అర్థం చెప్పి ప్రతి చిన్న సిలబుల్ కూడా చెప్పేది, జ్ఞా ఎలా పలకాలి, నాలిక ఎలా ఉండాలి, నాలిక ఎట్లా పెట్టాలి, పళ్ళు ఎలా ఉండాలి, పెరిమిలు ఎలా ఉండాలి జ్ఞా పలికేటప్పుడు, ఇవి నేర్పించానమ్మా. ఇవి యూట్యూబ్లో ఉన్నాయి.
ఓ
ట్వంటీ ఎయిట్ డేస్ పట్టింది.
సూపర్.
అంటే డీటెయిల్డ్ మీనింగ్ చెప్పాల. నేను చెప్పాను కదా, ఐదు మినిమం ఐదు మ్యాక్సిమం ఆరు స్థాయిల అర్థాలు ఉంటాయి ఒక్కొక్క నామానికి. అవేమీ చెప్పాల, ఊరికే పై పైన ఇది ఇలా అంటే అర్థం ఏమిటి, ఇలా విడదీసి మీరు పొరపాటున ఇట్లా అన్నారనుకో దాని అర్థం ఎట్లా మారిపోతుంది. భవద వసుధ వృష్టి అని చదువుతారు. భవద సంసారం ఇచ్చేది, వసుధ బంగారం ఇచ్చేది, వృష్టి వర్షం కురిసేది. అమ్మో ఎన్ని జన్మలు మళ్ళీ మళ్ళీ జన్మలు అడుగుతున్నాం మనం. కాదు, భవదా వసుధ వృష్టి అని చదవాలి దాన్ని. విడిగా చదివితే అర్థం మారిపోయింది కదా.
ఎస్, అవునమ్మా,
అందుకని ఎక్కడ విడదీయాలి, ఎక్కడ ఇలా అంత ప్రతి చిన్నది కూడా నేర్పించానమ్మా. ట్వంటీ ఎయిట్ డేస్ పట్టింది. That YouTube లైవ్లో ఉంది. అదే నేర్చుకోదలుచుకున్న వాళ్ళకి
సూపర్. ఇది ఒక బంపర్ ఆఫర్ అనే చెప్తానమ్మా నేనైతే.
చెప్పచ్చమ్మా. నా పేరు నాది, నా పేరునే ఉంటుంది, doctor Anantha Lakshmi YouTube live.
Ananthalakshmi. Done. Thank you so much అమ్మా. నమస్కారం.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.